కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం నుండి చదువుకుందాం. యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోచున్నాము. ఏలయనగా యేసు యొక్క జీవము కూడా మా మధ్య శరీరమందు ప్రత్యక్షపరచబడినట్లు సజీవులను మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తం మరణమునకు అప్పగింపబడి ఉన్నాము. కావున మాలో మరణమును మీలో జీవమును కార్యసాధకమై ఉన్నవి. పౌలు ఒక ఉన్నతమైనటువంటి విషయాన్ని మనకి ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నాడు. యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడుటకై వారు ఏం సాధించాలని తృష్ణతో ఈ భూమి మీద పెరుగుతున్నారో దాని గురించి చాలా వివరాత్మకంగా మనకి ఇక్కడ తెలియపరుస్తున్నాడు. ఈ భూమి మీద మనిషికి మరణము అనేది భయంకరమైనటువంటి స్థితి. ఎవరైనా ఆ పదమెత్తితేనే కోప్పడేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉంటాం. చనిపోతాము అనేటువంటి ఆలోచన కలిగినప్పుడు చాలామందిలో ఒక భయము ఏర్పడుతూ ఉంటుంది. వాస్తవానికి మనందరం చనిపోవాల్సిందే, ఎప్పుడైనా సరే మనందరం చనిపోవాల్సిందే. చనిపోతాం కనుక మనం చేయాల్సింది ఏందో మనం చేయడానికి సిద్ధమైనటువంటి మనసు మనకు అవసరం. మనం ఏం చేయాలి ఈ భూమి మీద అనేది ఒక ప్రశ్న. ఇది చాలామంది తెలియకే వాళ్ళకి ఇష్టం వచ్చేట్లుగా చేసుకుంటూ వెళ్తున్నారు. దేవుడు మనకేం బయలుపరుస్తున్నాడో మనకు అది స్పష్టంగా అర్థం కావాలి. ఈ లోకం పుట్టక మునుపు దేవునికి ఒక మహత్తరమైనటువంటి ఒక ఆలోచన ఉంది. ఆ ఆలోచన మన గురించి ఉంది. మానవుని యొక్క జీవితము ఎంత శ్రేష్టమైందో దేవుడు మాత్రం ఎరుగున్నారు. కారణం ఏంటంటే ఆయన మనం సృష్టించడం కాబట్టి. మనకు అర్థం కాల మన యొక్క సృష్టి, మన యొక్క నిర్మాణము, ఈ లోకంలో మన జీవితము ఎంత శ్రేష్టమైందో మనకు అర్థం కాల, కానీ అది దేవుడు ఎరుగున్నాడు.
మనకు అర్థమయ్యేట్లుగా గ్రంథాన్ని దేవుడు అనుగ్రహించాడు. యేసు ప్రభు పరలోకం నుండి ఈ భూమి మీదకి వచ్చి మన జీవితానికి ఉన్నటువంటి శ్రేష్టతను చాలా విపులంగా విస్తృతపరిచాడు. ఈ జీవితము మహిమతో కూడి ఉంది. మన ఆత్మలు శాశ్వతమైనటువంటివి. ఈ దేహాన్ని మనం విడిచిపెడతాము. ఇక్కడ శాశ్వతమైనటువంటి ఆ లోకాన్ని నువ్వు సంపాదించాలంటే ఈ లోకంలో నువ్వు కొన్ని పనులు చేయాలి. అవి దేవుడికి అంగీకారయోగ్యమైనటువంటి పనులు అయి ఉండాలి. అది మనకిష్టమైన పనులు కాదు, దేవుడికి అంగీకారయోగ్యమైన పనులు అయి ఉండాలి. ఇక్కడ దేవుడు ఏది అంగీకరిస్తాడో మనకేం తెలుస్తుంది? గ్రంథాన్ని మనము అభ్యాసం చేయడం ద్వారా మాత్రమే అది అర్థమవుతుంది. ఎందుకంటే గ్రంథము దేవుడు మనసును మనకి తెలియపరుస్తుంది. దేవుడు ఏ ఉద్దేశంతో మనం సృష్టించాడో ఆ ఉద్దేశాన్ని మనకి తేటతెల్లంగా కళ్ళ ముందు చూపిస్తుంది. మానవ జీవితానికి ఒక సవాల్ ఏంటంటే ఈ జీవితాన్ని సాధకం చేయటం. లోకంలో అందరూ తమ జీవితాన్ని గొప్ప స్థాయికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అది మనుషుల యొక్క నైజం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వారు తల్లిదండ్రులు కావచ్చు, సమాజం కావచ్చు, వాళ్ళు పెరిగేటువంటి స్కూల్ వాతావరణం కావచ్చు, వాళ్ళకి ఏం నేర్పించిందంటే నువ్వు గొప్పవాడు అవ్వాలని నేర్పించింది. గొప్పవాడు అంటే అర్థమైంది అంటే వారి దృష్టిలో మంచి ఉద్యోగం చేయటం, లేదా ఒక మంచి పరపత్తుకున్నటువంటి స్థితిలో బతకటం, అందరికంటే గొప్ప స్థాయిని అనుభవించటం. ఇది లోకం నేర్పించేటువంటి కథాంశం. ఈ కథాంశం అంతా కూడా, లేదా ఈ విధానం అంతా కూడా అబద్ధం. ఎందుకంటే ఇది సాతాను మనుషులకి వేసినటువంటి ఒక ఎర్ర. ఈ ఎర్రలో అందరు పడిపోయారు. గొప్ప వాళ్ళు అవ్వాలనేటువంటి ఒక తపన అందరు పడిపోయారు. కానీ దేవుడు మనకిచ్చేటువంటి ఆహ్వానము ఉన్నతమైంది.
ఆ ఆహ్వానాన్ని ప్రేమించేటువంటి పిల్లలు కొద్దిమంది మాత్రమే. ఈ లోకంలో దేవుని ఆహ్వానాన్ని అంగీకరించేటువంటి వారు కొద్దిమంది మాత్రమే. ఆ ఆహ్వానము సువార్త ద్వారా అనుగ్రహింపబడుతుంది. ఎవరైతే క్రీస్తునందు సువార్త ద్వారా పిలువబడుతున్నారో వాళ్ళు సాధించవలసిన ఏందో వాళ్ళు ఎరిగి ఉండాలి. సువార్త యొక్క సత్యము మనిషి యొక్క జీవితంలో మహిమను గుర్తించేట్లుగా చేస్తుంది. బట్ ఇక్కడ పౌలు ఏమంటున్నాడంటే, పౌలుకు అర్థమైంది జీవితం అంటే ఏంటో. ఈ లోకంలో తన యొక్క సాధించవలసింది ఏందో తనకు అర్థమైంది. తను ఎందుకు సృష్టింపడ్డాడో తనకు అర్థమైంది. తన యొక్క రూపకర్త ఎవరో, తనను సృష్టించిన వాడెవడో, ఎందుకోసం సృష్టించాడో అదంతా కూడా తను పౌలు ఎరుగున్నాడు కనుక తన మాటల్లో ఒక గొప్ప విధానాన్ని మనకు చూపిస్తున్నాడు. అంటే నీకు అర్థమైతేనే ఈ విధంగా నువ్వు ఆలోచించగలుగుతావు. నీకు యేసు ప్రభు అర్థమైతేనే నువ్వు ఈ విధంగా మనసు పెట్టగలుగుతావు. ఏంటి అది అంటే, యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబట్టుకై యేసు యొక్క మరణానుభవమును మా శరీరమందు ఎల్లప్పుడూ వహించుకొని పోచున్నాము. మరణం అనేది ఎప్పుడైనా మాకు రావచ్చు, ఏ సమయమైనా మా తలుపు తట్టచ్చు. కానీ మా గురి మేము కలిగి ఉన్నాం. ఏంటి ఆ గురి అంటే, యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచడం. ఎంత గొప్ప మాట అండి ఇది. ఎంత ఉన్నతంగా పౌలు మాట్లాడుతున్నాడండి ఈ మాట. అంటే ఏమి ఆలోచిస్తున్నాడో పౌలు మనం బాగా అర్థం చేసుకోగలగాలి. పౌలు ఏ స్థాయిని కలిగి ఉండి ఈ మాటలు మాట్లాడుతున్నాడో మనం గుర్తించగలగాలి. యేసు యొక్క జీవము మా శరీరములో ప్రత్యక్షపరచబడాలి. శరీరం అంతా యేసు పరలోకం నుండి ఈ భూమి మీదకి వచ్చి దేవుని స్వభావాన్ని మనకు బయలుపరిచాడు. ఆయన నీతిని, ఆయన పరిశుద్ధతను మనకు బయలుపరిచాడు. ఆయన చేసే ప్రతి పని దేవుని స్వభావంతో కూడింది. ఆయన మాట్లాడిన, ఆయన హృదయాలోచనలు, ఆయన అనుభూతులు, ఆయన యొక్క క్రియలు, ఏది చేసినా తండ్రి స్వభావం. తండ్రిని తన క్రియల ద్వారా బయలుపరిచాడు. తండ్రి ప్రేమ ఎలాంటిదో తన వ్యక్తిత్వం ద్వారా చూపించాడు. తన వ్యక్తిత్వము దేవుని యొక్క మూర్తిమంతం. ఆయన యొక్క ప్రతి మాట తండ్రి యొక్క మాట. ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చాడు.
తండ్రి చెప్పినట్లుగా తను జీవించాడు ఈ భూమి మీద. దేవుని చిత్త ప్రకారము నడిచాడు ఈ భూమి మీద. దేవుని స్వభావాన్ని యేసు ప్రభు కలిగి ఉన్నాడు. యేసు ప్రభు యొక్క స్వభావాన్ని పౌలు తన శరీరమందు ప్రత్యక్షపరచాలనేటువంటి ఒక తపనతో పనిచేస్తున్నాడు ఈ భూమి. దానికోసం మరణము ఎప్పుడు తలుపు తట్టినా కానీ మరణం అవడానికి, చనిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. మనుషులు మరణం అంటే భయపడతారు, పౌలు మరణం అంటే భయం లేదు. ఏదంటే భయం అంటే యేసు యొక్క జీవము శరీరమందు ప్రత్యక్షపరచబడకుండా చనిపోతాడేమో అనేటువంటి భయం ఆయనకు. అంటే మన జీవితాల్లో యేసు యొక్క జీవము మనం ప్రత్యక్షపరచబడకుండా మనం చనిపోతే మనకి యేసు ప్రభు ఉన్న చోటుకి మన స్థానం దక్కదు. కాబట్టి మన యొక్క టార్గెట్ ఏంటంటే, మన గురి ఏంటంటే యేసు ప్రభు యొక్క స్వభావాన్ని లేక యేసు ప్రభు యొక్క జీవాన్ని మన శరీరంలో ప్రత్యక్షపరచాలి. మన శరీరంలో ప్రత్యక్షపరచాలంటే మన హృదయము, మన మనసు, మన మనస్సాక్షి యేసు ప్రభు యొక్క స్వభావానికి అనుగుణంగా స్పందించగలగాలి. ఆయన వ్యవహరించేటువంటి విధానాన్ని అనుసరించి బతకడానికి ఇష్టపడగలగాలి. ఇది సాధ్యమైన పనైనా అంటే సాధ్యం. మనకి సమస్తం సాధ్యమే. మనుషులు సమస్తము చేయగలరు. అలాగే దేవుడు మానవుని సృష్టించాడు. మానవునికి అతీతమైనది ఏది లేదు. దేవుడు అంత గొప్పగా మనల్ని సృష్టించాడు. మనిషి యొక్క జీవితము చాలా ఉన్నతమైన జీవితం. లోకంలో ఈ విషయాలు అర్థం కాని వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క జీవితము వేరేదిగా ఉంది. కానీ క్రీస్తు నందున్నటువంటి ప్రజల యొక్క జీవితము అలా ఉండకూడదు. మరణం అనేది ఎప్పుడైనా రావచ్చు మన జీవితంలో. కానీ మరణించే సమయానికి మనలో యేసు యొక్క జీవము మనము ప్రత్యక్షపరిచేట్లుగా మన జీవితం ఉందా అనేది కీలకమైనటువంటి సమాచారం. ఈ రోజుల్లో మనిషి ఈ స్థితిని కలిగి ఉండటకుండా జీవించగలిగితే, జీవిస్తూ ఉంటే ఆ జీవితం వ్యర్థం. లోకంలో వారి గురించి మాట్లాడట్లా, క్రీస్తులో ఉన్న వారి గురించి మాట్లాడుతున్నా. క్రీస్తులో వచ్చిన వారు వాళ్ళు ఏం సాధించడానికి వచ్చి ఉన్నారు ఈ లోకంలో? ఆ లోకంలో నుంచి క్రీస్తులోకి ఎందుకు వచ్చారు? ఆ అంధకారమైన క్రియల నుంచి నిత్య జీవార్థమైనటువంటి జీవితాన్ని జీవించేటువంటి క్రమంలో క్రీస్తు రాజ్య పౌరులుగా ఉండటానికి ఎందుకు వచ్చారు? హేతు ఏంటంటే యేసు యొక్క జీవము మన శరీరంలో ప్రత్యక్షపరచబడాలి.
ఇది ఒక రోజులో వచ్చేటువంటి కార్యక్రమం కాదు. ప్రతిరోజు మన యొక్క మనసుని, మన హృదయాన్ని, మన మనస్సాక్షిని యేసు ప్రభు యొక్క స్వభావానికి అనుగుణంగా మార్చుకోవడానికి మనం ఇష్టపడితే, మారు మనసుతో కూడినటువంటి స్థితిని మనం కలిగి ఉండడానికి ఇష్టపడితేనే ఇది సాధ్యమైంది. దీంట్లో ప్రాముఖ్యమైనది విశ్వాసం. ఇక్కడ విశ్వాసము చేత ఈ పనులన్నీ జరుగుతాయి, ఈ కార్యక్రమం జరిగేది. పౌలు అంటున్నాడు 11వ వచనంలో, ఏలయంగా యేసు యొక్క జీవము కూడా మా మర్త్య శరీరమందు ప్రత్యక్షపడినట్లు సజీవమే మేము ఎల్లప్పుడూ యేసు నిమిత్తం మరణమునకు అప్పగింపబడి ఉన్నాము. కాబట్టి మరణానికి కూడా అప్పగింపబడుచున్నాము అంటున్నాడు. అంటే మరణము వాళ్ళకి భయం లేదు, మరణం అనేది వాళ్ళకి భయం లేదు. మనము చనిపోతామంటే మనకి ఎక్కడో ఒక ఆలోచన పుడుతూ ఉంటుంది, ఏదో చిన్న మనసులో సందేహం ఏర్పడుతూ ఉంటుంది, ఏమవుతుందో ఏమవుతుందో అని. పౌలుకు ఆ భయం లేదు. పౌలుకున్న భయం ఏంటంటే యేసు యొక్క జీవము మా శరీరమందు ప్రత్యక్షపరచబడాలి. ఒకవేళ అది ఆ స్థితి లేకుండా చనిపోతే అప్పుడు భయంకరమైన స్థితి. ఈ రోజుల్లో చాలామంది యేసు ప్రభు యొక్క స్వభావము తమ శరీరాల్లో ప్రత్యక్షపరచబడటం లేదు. వారి మాటల ద్వారా కానీ, వారి చూపు ద్వారా కానీ, వారి ఆలోచన ద్వారా కానీ, వారి నడవడిక ద్వారా కానీ, వారి యొక్క అనుభూతుల ద్వారా కానీ ఏమీ యేసు యొక్క జీవం ప్రత్యక్షపరచబడటం లేదు. ఇప్పుడు యేసు యొక్క జీవం ప్రత్యక్షపరచబడిపోతే ఈ జీవితం వ్యర్థం. ఈ జీవితం యొక్క సారం అదే. మనం ఈ లోకంలో ఉండటంకు కారణం అదే. ఈ లోకము మనం చూసేటువంటి విధానం, ఈ లోకాన్ని పౌరులాగా మనం చూడగలగాలి. ఈ లోకపు నటన గతిస్తుంది. ఇక్కడ ఈ నటన ఒకరోజు ఆగిపోద్ది. ఈ నాటకాన్ని మనం ముగించబోతున్నాం ఒక రోజున. మన నాటకాన్ని ముగించిపోయేటువంటి దాటికి మనకి ఉండవలసినటువంటి స్వభావం ఏంటంటే యేసు యొక్క జీవమే. అందుకే పౌలు అంటున్నాడు, కావున మీలో మరణమును, మాలో మరణమును, మీలో జీవమును కార్యసాధకమైనది.
మేమేమో భౌతికమైనటువంటి మరణం విషయంలో దగ్గరగా ఉన్నాము, అయితే మీకైతే ఆత్మ సంబంధమైనటువంటి జీవాన్ని అని తెలియపరుస్తూ ఉన్నాం, నేర్పిస్తూ ఉన్నాం, లేదా కార్యసిద్ధి కలిగేట్లుగా మీకు అందిస్తూ ఉన్నాం. ఇక్కడ జీవాన్ని మెరుగుపరుచుకునేటువంటి శక్తి మనకు అవసరం. యేసు ప్రభు యొక్క స్వభావము ఒక మనిషి కలిగి ఉండటం అనేది ఆనందదాయకమైంది. ఈ లోకంలో మన యొక్క జీవితము అందుకోసమే కదా. దాన్ని అర్థం చేసుకుంటుంటే వైఖరి మనలో కలిగి ఉండలేకపోవటం కారణం ఏంటంటే మనకు అర్థం కాలే ఈ జీవితం అంటే ఏంటో. జీవితం అంటే ఏంటో అర్థం కాకపోవటం వల్లే మనిషి నానా విధమైనటువంటి ఆలోచనల చేత తన యొక్క మార్గాన్ని సిద్ధపరచుకుంటున్నాడు. దేవుడు మనకేసిన మార్గం ఒకటే, నిత్య జీవానికి వెళ్ళే మార్గం. అది యేసు ప్రభునందు మాత్రమే ఉంది. ఆ మార్గంలో యేసు ప్రభు యొక్క మాటలే మన జీవితానికి వెలుగై ఉన్నాయి. కాబట్టి ఈ మార్గాన్ని మనం వెళ్ళడానికి ఇష్టపడితేనే అది సాధ్యమైంది. కాబట్టి మన ఇష్టము దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన బలవంతంగా ఎవరిని ఆయన మార్గంలో రానియడు, కోరుకోడు ఆయన. ఎందుకంటే అది ఆయన స్వభావం కాదు. మనం దేవుడికి కుమారులుగా ఉండటానికి సృష్టింపడ్డాం కానీ బానిసలుగా సృష్టింపడ్డాం. ఇక్కడ బానిసలు దేవుడు లొంగ తీసుకుంటాడు, ఏదేం చేయగలుగుతారు. కానీ దేవుడు కుమారుల్ని స్వేచ్ఛగా ఇష్టపూర్వకంగా వారు అంగీకరించగలగాలి ఆయన మార్గాన్ని. పౌలు చెప్పేటువంటి ఈ మాటలు మనల్ని ఎంతో ఉత్తేజపరుస్తూ ఉన్నాయి. చూడండి, మన జీవితాల్లో ఏమి గ్రహింపుతో మన బతకాలో చాలా స్పష్టంగా పౌలు వివరిస్తూ ఉన్నాడు. యేసు యొక్క జీవము మన శరీరం మందు ప్రత్యక్షపరచాలి. అందుకే కొలొస్సలో ఉన్నటువంటి క్రైస్తవులకు పౌలు చాలా చక్కగా వివరిస్తున్నాడు ఈ మాటలు. 3వ అధ్యాయము 3వ వచనం 2వ వచనం కానించి మనం చదివినట్లయితే, పైన వాటి మీదే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకూడదు. ఏం నేర్పిస్తున్నాడు పౌలు కొలొస్సలో ఉన్నటువంటి సంఘ సభ్యులకి? అది మనకి వర్తింపు చేసుకోవాలి. పైన వాటి మీదే మనసు పెట్టండి. ఇక్కడ మనసును వేటి మీద పెట్టవలసి ఉందో పౌలు చాలా వివరాత్మకంగా మనకి వివరిస్తున్నాడు. ఇక్కడ ఒకప్పుడు మనము ఈ భూ సంబంధమైన వాటి మీదే మన మనసును కేంద్రీకరించాం. క్రీస్తులో ఉన్నా సరే ఈ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టడం అనేది ఉండకూడదు. కానీ చాలామందిలో ఈ భూ సంబంధం వాటి మీద మనసు పెట్టేటువంటి స్వభావము మనిషిలో కలుగుతూ ఉంది. కారణం ఏంటంటే మనం ఎప్పుడు కూడా ఈ లోకంతో కలిసి ఉన్నాము, జీవిస్తున్నాము, వారి యొక్క స్థితిగతులు పరిస్థితిస్తూ ఉన్నాం. ఇక్కడ మన కనులకు ఇష్టమైన దాన్ని చేయటము ఒక ఆశ. మనం ఏది ఇష్టపడతామో అది చేయాలనేటువంటి తపన మనలో పెరుగుతూ ఉంటుంది. మన కనులు ఏది ఇష్టపడుతుందో అది చేయాలని తపన పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ పౌలు కూడా ఏం చెబుతున్నాడంటే పైన వాటిని వెతకటం అనేది మనం ఇష్టపడాలి, భూ సంబంధమైన వాటిని విడిచిపెట్టాలి, అనగా వారికి దూరంగా బతకాలి. భూ సంబంధమైన వాటిని ప్రేమించేవాడు పైన వాటిని వెతకలేడు. భూ సంబంధమైన వాటి మీద జీవితాన్ని కట్టుకోవడానికి సిద్ధపడేవాడు మహిమ జీవితాన్ని అనుభవించలేడు. అందుకే పౌలు అంటున్నాడు, ఏలయంగా మీరు మృతి పొందుతుంది, చనిపోయారు నాయన. మీరు చనిపోవడం అంటే అర్థం ఏంటంటే మీరు భౌతికమైన వాటిని సాధించడం ఆపివేసి శాశ్వతమైనవి సాధించడం అనేది మీరు కలిగి ఉన్నారు అనే విషయాన్ని పౌలు చాలా స్పష్టంగా తెలియపరుస్తున్నాడు. వాటికి ముగింపు పలిక మన జీవితాల్లో ఇంక లేవయ్యి. ఈ భూమి మీద మనము భౌతిక అవసరాల విషయంలో తృప్తిని కలిగి ఉండటం అనేది దేవుడి నియమాన్ని బట్టి జరిగేటువంటి కార్యక్రమం. అందువల్ల నీ జీవితము దేని మీద ఆధారపడి ఉండాలి అంటే జీవాన్ని పెంపొందించుకున్న దాని మీద ఆధారపడి ఉండాలి. ఎందుకంటే యేసు ప్రభు మనకు జీవమై ఉన్నాడు. మీ జీవమైన క్రీస్తు, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉంది. ఈ లోకంలో మనము ఈ శరీరంలో జీవించేటువంటి క్రీస్తు యొక్క స్వభావం అనుసరించి మనకి జీవం ఉండబోతుంది. కాబట్టి ఏది కోరుకున్నామో అదే మనకి దేవుడు ఇవ్వబోతున్నాడు. భూసంబంధం వాటిని ప్రేమించి, లోకాన్ని ప్రేమించి, లోక సంబంధమైనటువంటి పాపము చేత ఏడబడేటువంటి ప్రజలుగా నువ్వు ఉండగలిగితే దానికి పర్యవసానము దేవుడు చూపించాడు, నరకము అని. దానికి అగ్ని ఆరదు, పురుగు చావదనేటువంటి ఒక స్థితిలోనికి ఒక వ్యక్తిని దేవుడు నెట్టివేస్తున్నాడు. అయితే యేసుక్రీస్తు ఉన్నటువంటి ప్రజల జీవితాల్లో దేవుడు ఏం కోరుకుంటున్నాడంటే జీవంతో వాళ్ళు బ్రతికినట్లయితే, జీవాన్ని వాళ్ళు సాధకం చేసినట్లయితే వారికి నిత్యజీవం అనేది అనుగ్రహింపబడుతుంది. మనకు జీవమైన క్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీరును ఆయనతో కూడా మహిమ యందు ప్రత్యక్షపరచబడతారు. ఇది జరగబోయేటువంటి కార్యక్రమం, మన భవిష్యత్తు, మనకు జీవమైన క్రీస్తు. ఇది ఎంత గొప్ప పదమండి, ఎంత మంచి మాటను మనకి పరిశుద్ధాత్మ మనకు నేర్పిస్తున్నాడు. యేసు ప్రభు మనకు జీవము, ఆయన మన ప్రత్యక్షమవుతాడు. ఆయన యందు మనం ప్రత్యక్షపరచబడినప్పుడు ఆయనతో మనం మహిమను అనుభవించబోతున్నాం. ఇది మనకి నేర్పించేటువంటి ఉన్నతమైనటువంటి స్థితి. మనం ఏం సాధించాలని తండ్రి అయిన దేవుడు కోరుకుంటున్నాడో దాన్ని ఎంత చక్కగా పౌలు వివరాత్మకంగా పరిశుద్ధాత్ముడి సహాయంతో వివరిస్తున్నాడో మనం చూస్తూ ఉన్నాం. అందువల్ల యేసుక్రీస్తు యొక్క జీవాన్ని సాధకం చేసుకోవడానికి పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నాడు. మన హృదయం మీద, మనసుల మీద దాని మీద రాయబడినప్పుడు మనలో క్రీస్తు యొక్క స్వభావము ఏర్పడుతూ ఉంది. యేసు ప్రభు యొక్క స్వభావం ఏర్పడాలంటే మనము దైవగుణాలని ఇష్టపడాలి. ప్రేమ, నీతి, పరిశుద్ధ, దయ, కనికరము, జాలి, దీర్ఘశాంతం, దయాళత్వం, ఆశానిగ్రహం, సహనము, ఓర్పు, విశ్వాసం అనేటువంటి ఈ నియమాలని మనం ఇష్టపడితే పరిశుద్ధాత్ముడు మన హృదయం మీద రాస్తాడు. పరిశుద్ధాత్మను బట్టి మనం నూతన స్వభావంలో జీవించేటువంటి అవకాశం ఉంటుంది.